రాష్ట్రం విభజింపబడి రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఆంధ్రప్రదేశ్గా వేరుపడ్డ తర్వాత హైదరాబాద్ను ఉమ్మడి రాజధానిగా పది సంవత్సరాల అవకాశం ఉండి కూడా మధ్యలోనే చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్ రాజధానిని వదిలేసి విజయవాడకు వచ్చి ఒక ఫైవ్ స్టార్ హోటల్లో ఉండి మరీ ఫైవ్ స్టార్ హోటల్లో ఉండి మరీ పరిపాలించే పరిస్థితులు రావడానికి ప్రధానమైన కారణం ఓటుకు నోటు. గుర్తుండే ఉంటుందిగా, ప్రస్తుత తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు అప్పుడు బీఆర్ఎస్ అంటే ఒక స్టిఫెన్సన్ అనే ఒక ఎమ్మెల్సీని, బీఆర్ఎస్ కాదు ఆయన, అంటే ఇండో అమెరికన్లు అంటే ఆంగ్లో ఇండియన్. సో ఆ స్టిఫెన్సన్ని కొనుగోలు చేయడం కోసం యాభై లక్షల డబ్బు తీసుకొని వెళ్ళి రెడ్ హ్యాండెడ్గా పట్టుబడడం, ఆడియోలో మా వాళ్ళు బ్రీఫ్డ్ మ్యాన్ చంద్రబాబు నాయుడు గారు కూడా తనతో ఫోన్ కాల్ మాట్లాడడం, ఇంకా అప్పుడు వివాదం మనం చూసాం ఏం జరిగింది అని. ఏకంగా ఎక్కడ అరెస్టు చేస్తారో అని చెప్పి ఒక భయంతో ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కి రావాల్సి వచ్చింది. అయితే ఈ మొత్తం ఎపిసోడ్ నడవడానికి ఎవరి కోసం, ఎవరిని గెలిపించడం కోసం అంటే అప్పుడు టీడీపీలో ఎమ్మెల్సీగా పోటీ చేసిన వేం నరేందర్ రెడ్డిని గెలిపించడం కోసం, వేం నరేందర్ రెడ్డి అని. సో తను రేవంత్ రెడ్డికి అంటే మామూలుగా మంచి ఫ్రెండ్ కూడా. రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది వరకు వేం నరేందర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉండే, రెండు వేల ఏడులో ఎనిమిదిలో తర్వాత రేవంత్ రెడ్డి ఎమ్మెల్సీ అయ్యారు. ఇద్దరు టీడీపీని అప్పుడు యువ నాయకులు, యువత, మంచి క్లోజ్ ఫ్రెండ్షిప్ ఉండేది, అది కంటిన్యూ అవుతూ వచ్చింది. సో ఆ వేం నరేందర్ రెడ్డిని గెలిపించడం కోసమే రేవంత్ రెడ్డి అప్పుడు దూకుడుగా వెళ్ళడం, ఈ విధంగా పట్టుబడడం, ఇదంతా జరిగింది. సో అదే వేం నరేందర్ రెడ్డి తర్వాత రేవంత్ రెడ్డితో పాటు కలిసే కాంగ్రెస్ పార్టీలో కూడా వెళ్ళారు. సో ఇప్పుడు అదే వేం నరేందర్ రెడ్డికి ఓటుకు నోటులో కీలకమైనటువంటి వ్యక్తి, తన కోసం ఇదంతా జరిగింది. ఆ వేం నరేందర్ రెడ్డికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక కీలకమైన బాధ్యతలు అప్పగించారు. తెలంగాణ ముఖ్యమంత్రికి ప్రధాన సలహాదారుగా వేం నరేందర్ రెడ్డి నియమించుకుంటూ తాజాగా తెలంగాణ ప్రభుత్వం ఆర్డర్స్ ఇచ్చింది. క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చారు. అండ్ ఇమ్మీడియట్ ఎఫెక్ట్స్ ఇవన్నీ వర్క్ అవుతాయి. వేం నరేందర్ రెడ్డిని ముఖ్యమంత్రికి ప్రధాన సలహాదారుగా నియమించి cabinet rank and at the same time ప్రభుత్వానికి కూడా ఇద్దరు సలహాదారులను నియమించారు. ఒకరు షబ్బీర్ అలీ మాజీ మంత్రి గారు, మరొకరు వేణుగోపాల్ అని కాంగ్రెస్ నాయకులు. వీళ్ళతో పాటు ఢిల్లీలో తెలంగాణ ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధిగా మల్లు రవి గారిని. మల్లు రవి గారు ఈవెన్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక ప్రతినిధులుగా పనిచేశారు. ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డికి సన్నిహితంగా ఉంటూ వస్తూ ఉన్నారు.
తను ఢిల్లీలో తెలంగాణ ప్రత్యేక ప్రతినిధిగా నియమింపబడ్డారు. ఈ నలుగురికి కూడా క్యాబినెట్ ర్యాంక్. అందరూ కూడా రేవంత్ రెడ్డి వర్గమే, రేవంత్ రెడ్డికి సన్నిహితులుగా ఉన్న వాళ్ళే. ఏ మరి మల్లు రవి నాగర్ కర్నూలు నుంచి ఎంపీగా పోటీ చేసే ఆలోచనలో ఉన్నారు. ఎవరికి ఇస్తారో తెలియదు, చూడాలి. బట్ ప్రస్తుతానికైతే క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చారు. వేం నరేందర్ రెడ్డికి ఏమో సీఎం ముఖ్య సలహాదారు, మిగిలిన వాళ్ళకు ప్రభుత్వ సలహాదారులు ఇద్దరు, ఇంకా మల్లు రవికి ఈ క్యాబినెట్ ర్యాంక్. యాక్చువల్గా షబ్బీర్ అలీకి ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్టర్ చేసే ఆలోచన కూడా తెలంగాణ ప్రభుత్వానికి ఉంది అని చెప్పి వార్తలు అయితే వస్తూ ఉండే. ఇప్పుడు అంటే నెక్స్ట్ త్వరలో మంత్రివర్గ విస్తరణ ఉంది, కానీ తెలంగాణ ప్రభుత్వంలో మైనారిటీకి సంబంధించి ఎవరు మంత్రివర్గంలో లేరు. అండ్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక్క మైనారిటీ నేత కూడా గెలవలేదు, ఒక్కరు కూడా గెలవలే అరవై నాలుగు మందిలో. సో మరి షబ్బీర్ అలీకి కానీ, లేదంటే నాంపల్లి నుంచి తక్కువ తేడాతో ఓడిపోయిన ఫిరోజ్ ఖాన్కి కానీ, జూబ్లీ హిల్స్ నుంచి ఓడిపోయిన మహమ్మద్ అజారుద్దీన్ క్రికెటర్, ఇండియన్ మాజీ కెప్టెన్ అజారుద్దీన్ కానీ ఎమ్మెల్సీగా తీసుకొని మంత్రివర్గంలో స్థానం ఇస్తారు అని చెప్పి చర్చలు జరుగుతూ ఉన్నాయి. మరి షబ్బీర్ అలీకి సలహాదారు, ప్రభుత్వానికి అడ్వైజర్ పోస్ట్ ఇవ్వడం ద్వారా ఈ రేస్ నుంచి మరి ప్రస్తుతానికి షబ్బీర్ అలీని తప్పించినట్లేనా? నెక్స్ట్ అజారుద్దీన్ లేదా ఫిరోజ్ ఖాన్ ఇద్దరిలో ఒకరిని ఎమ్మెల్సీ చేసి మినిస్టర్గా అవకాశం కల్పిస్తారా ఏమో. మరి రేవంత్ రెడ్డి లండన్ పర్యటన ముగించుకొని వచ్చిన తర్వాత వీటన్నిటి మీద క్లారిటీ వస్తుందని చెప్పి అంటూ ఉన్నారు. మొత్తం మీద అయితే టీడీపీలో కీలకంగా ఉన్నప్పుడు జరిగినటువంటి ఓటుకు నోటు, దానికి ఇటు రేవంత్ రెడ్డి అందులో ఏమని ఎన్ని రోజులు జైల్లో గడిపొచ్చారు చూసాం. చంద్రబాబు మీద కూడా విచారణ చేయాలి సిబిఐతో అని చెప్పి సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ నడుస్తూ ఉంది. అండ్ వేం నరేందర్ రెడ్డిని కూడా ఇది వెంటాడుతూనే ఉంది. సో మొత్తం మీద తనతో పాటు ట్రావెల్ చేసిన వేం నరేందర్ రెడ్డికి అయితే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి సరైన న్యాయం చేసినట్లే ప్రస్తుతానికి.